హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిల్లకల్లు మార్కెట్లో అండి, ఇప్పుడు చిల్లకల్లు మార్కెట్లో ఈ పొట్టేలు సేల్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 12, 12:30 వరకు ఎండ్ అయిపోతుంది. ఈ పొట్టేళ్ళు అయితే కొనుగోలు జరిగింది. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత కొనుగోలు జరిగింది, ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దానికన్నా ముందు ఈ పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి 10 కేజీలు 12 కేజీల వరకు వస్తాయి. అంతకు మించి అంటే రావు. 12 కేజీలు పైన, 10 నుంచి 12 కేజీల మధ్యలో వస్తాయండి. ఎన్ని పొట్టేళ్ళు మొత్తం ఇవి?
నేను కాదు, రైలే కొనండి.
కొన్నది వాళ్ళు, అమ్మింది ఎవరు?
అమ్మిందిగో స్వామి.
ఆహా స్వామి, ఎవరికి తెలుసు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయని? వాళ్ళు వేసే వాళ్ళు వేసారు అందులో. ఎన్ని పొట్టేళ్ళు ఇవి?
50 దాకా, 50 దాకా ఉంటాయి, 50 దాకా ఉంటాయి.
40, 50 దాకా ఉంటాయా? 40 పైన 50 లోపల ఉన్నాయంట పొట్టేళ్ళు వచ్చేసి. ఎంత రేటు పడ్డాయి?
15,200. 15,000, 200 కాదు మళ్ళీ లేనిపోని గోల.
15,000.
15,000.
15,000. 15,000ఏనా? జత వచ్చేసి 15,000 పడ్డాయి అంటండి. ఇవి వచ్చేసి 50కి లోపు ఉన్నాయి, 40 పైన ఉన్నాయి. అంటే క్లారిటీ ఏం లేదు, లెక్క చేస్తున్నారు. ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది లెక్క చేస్తున్నారు వాళ్ళు, క్లారిటీగా తెలియదంట. 15,000కి ఫైనల్ అయిపోయింది. 200 కాదు, 15,000. జత వచ్చేసి 15,000కి ఫైనల్ అయిపోయింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.